హాయ్ ఫ్రెండ్స్, పప్పాయిలో ఇన్ని లాభాలు ఉన్నాయి అని తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ లాభాలు అనేది మనకి తెలియకనే మనం పార్లర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టామా, ఇంతవరకు మనం ఫేస్ క్రీములు బయట తీసుకొని మన ఫేస్ని మనమే పాడు చేసుకున్నామా అనేది ఆలోచిస్తారు. మనం బయట కొని వేసి క్రీముల్ని బయట ఎండలోకి వెళ్తే మనకి ట్యాను, పిగ్మెంటేషను, అలాగే చర్మం తొందరగా ముడత పడిపోవటం, జిడ్డు అయిపోవటం మనకి మీరు గమనించే ఉంటారు. ఇక్కడి నుంచి మీకు అలాంటి పరిస్థితి అయితే రాదు. అలా మీరు బాధపడని అవసరం లేదు. పప్పాయి మనకి రెగ్యులర్గా దొరికే ఫ్రూట్స్ అన్నమాట. మనకి సంవత్సరం పొడుగ్గా పప్పాయి అయితే దొరుకుతుంది కాబట్టి ఈ పప్పాయిని మీరు కట్ చేసి మీరు ప్రతిరోజు మీ తినే తిండిలో మీరు దీన్ని యాడ్ చేసుకోవాలి. మీరు లంచ్ అయిపోయినాక ఒక పీసు, డిన్నర్ అయినాక ఒక పీసు, అలా మీరు ప్రతిరోజు పప్పాయి తినటం వల్ల మీకు స్కిన్ glow అనేది తప్పకుండా వస్తుంది. అలాగే పప్పాయి ఒక పీసు తీసుకొని దాన్ని తురిమి దాంట్లో కొంచెం హనీ వేసి దాన్ని చక్కగా పేస్ట్ చేసి మీ ఫేస్కి అయితే ఈ విధంగా అప్లై చేయాలి. మీరు ఫేస్ని అయితే 7 రోజులు ఈ విధంగా మీరు అప్లై చేస్తే ప్రతిరోజు మీ స్కిన్లో మార్పు అనేది, మీ స్కిన్లో గ్లోయింగ్, అలాగే చక్కగా తెల్లగా జిడ్డు లేకుండా షైనీ షైనీగా మీ ఫేస్ అయితే ఉంటుంది. ఇక అలాంటి షైనీ షైనీ ఫేస్ కోసం మనం ఏం చేయాలనేది చూసేద్దాం. చక్కగా పప్పాయినైతే ఈ విధంగా తురిమి దాంట్లో హనీ వేసి బాగా పేస్ట్ చేసి మీ ఫేస్ని ఒకసారి వాటర్తో క్లీన్ చేసి చక్కగా ఈ కలుపుకున్న మిశ్రాన్ని మీ ఫేస్ పైన స్మూత్గా మెల్లగా మర్దన చేయాలి. మీరు ఎంత స్మూత్గా చేస్తే మీ స్కిన్ అనేది అంత glow వస్తుంది. ఈ విధంగా మసాజు 10 మినిట్స్ 15 మినిట్స్ మీరు చేస్తూ చక్కగా మీరు ఫేస్ని అయితే అలాగే మెడ భాగం కూడా వదిలిపెట్టకుండా, మనకి ముఖము ఒక్కటే తెల్లగా ఉంటే చాలదు కదా, మనకి ఈ మెడ భాగం కూడా తెల్లగా ఉండాలి కాబట్టి అలాగే మెడ విత్ ఫేస్ని అయితే మీరు చక్కగా మీ ముఖాన్ని ఈ విధంగా మీరు మసాజ్ అయితే చేసుకోండి. మీరు ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఈ విధంగా చక్కగా మసాజ్ చేసుకుంటే మీ స్కిన్ అనేది మీ కళ్ళ ముందరే glow వస్తుంది. ఎక్కడో పార్లర్కి వెళ్ళి క్రీములకి డబ్బులు పెట్టి ఇంకొంచెం మన స్కిన్ని మనమే పాడు చేసుకుంటున్నాము. ఇది నా అనుభవం కొద్దీ చెప్తున్నాను. చూడండి, మీకే తెలుస్తుంది కదా, లైవ్లోనే చూపిస్తున్నాను.
మీరు మసాజ్ అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసి అది కొంచెం డ్రై అయిన తర్వాత చల్లటి నీళ్ళతో మీరు మీ ముఖాన్ని అయితే కడిగేసుకోండి. ఇప్పుడు మీరు 2 హ్యాండ్స్లో మార్పు అయితే మీరే చూస్తున్నారు. ఈ విధంగా 7 రోజులు మీరు ఖచ్చితంగా చేసి మీ స్కిన్లో మార్పులు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ మన ఛానల్లో కామెంట్స్ అయితే పెట్టండి. అది మీకు నచ్చినట్టయితే. ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ అయితే పెడతారు కదా ఫ్రెండ్స్.